హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే ఉన్నట్టుండి జ్వరము కానీ కడుపు నొప్పి కానీ తలనొప్పి కానీ ఇలాంటి వచ్చినప్పుడు హాస్పిటల్కు వెళ్లకుండా ఇంట్లోనే ఈ చిన్న దిష్టి పరిహారం చేసుకున్నట్టయితే అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తానండి. పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి ఈ కుండ దిష్టి పద్ధతి అండి. మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, వాళ్ళ అమ్మలు చేసేవాళ్ళు. మేము చిన్నపిల్లలప్పుడు మాకు జ్వరం వచ్చినా తలనొప్పి వచ్చినా ఈ దిష్టి అనేది ముందుగా తీసేవాళ్ళు. ఇది ఎలా చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తాను. ముందుగా మనము దీనికోసము ఒక ప్లేటు, అంటే పర్వత పిల్లం కానీ బేషన్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, స్టీల్ కానీ ఏదైనా, ప్లాస్టిక్ అయితే తీసుకోవద్దు, ఎందుకంటే వేడి తగిలితే అది కాలుతుంది కాబట్టి. ఆ తర్వాత కుండ లాంటి ఒక బౌలు, ఆ తర్వాత వచ్చేసి వాటర్, కుంకుమ, ఇవి మనం సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లల్ని ఎవరిని కూర్చోబెట్టి చూపించట్లేదండి, ఒక బొమ్మను కూర్చోబెట్టి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఎందుకంటే పిల్లలు అనేది నాకు టయానికి అందుబాటులో లేరు వీడియో చేసే టయానికి, కాబట్టి ఇక్కడ బొమ్మను పెట్టి చూపిస్తున్నాను. మీ పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఇలా తూర్పు ముఖంగా కూర్చోబెట్టి వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ముందుకు వెనక్కి దిష్టి పోవాలని చెప్పేసి తిప్పాలి ఆ క్లాత్ను. అలాగే సర్కిల్లో కూడా తిప్పాలి. నేను వీడియోలో ఇక్కడ చాలా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా తిప్పేసి ఆ క్లాత్ అనేది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ యొక్క పళ్ళెంలో వాటర్ అనేది తీసుకోవాలి. ఏదైనా తీసుకోవచ్చు అండి, బోర్ వాటర్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, కానీ మురికి వాటర్ అయితే తీసుకోకూడదు. మినరల్ వాటర్ అనే కాదు, మామూలు ట్యాప్ వాటర్ ఏదైనా సరిపోతుంది. తీసుకొని అందులో మనము వాటర్ వేసేసుకొని కొంచెము కుంకుమ లేదంటే పసుపు లేదంటే ఇంకా మీరు సున్నం గీన ఉంటే చాలా మంచిది, అవి వేసి ఎర్రగా రావాలి నీళ్ళు అనేది. రెడ్ వాటర్ తయారు చేసుకుంటాం కదా దిష్టికి, ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న నీళ్ళు మనకు దిష్టికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దిష్టి పోవాలంటే నీళ్ళు అనేది ముందుగా ఎర్రగా ఉండాలి. ఇది ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళతో తీపిస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పెద్దవాళ్ళతో ఆ యొక్క చెయ్యి, పెద్దవాళ్ళ చెయ్యి తగిలితే పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా సరే మంచి జరుగుతుంది. కాబట్టి ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళతో ఈ దిష్టి అనేది తీయించుకోండి.
ఇక్కడ నేను వాటర్ అనేది రెడీ చేశాను. ఇప్పుడు ఇవి రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ యొక్క క్లాత్ ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్ దిష్టి తీసింది, దాన్ని తీసుకొని మనము అగ్గిపెట్టె కానీ లేదంటే స్టవ్ దగ్గరికి వెళ్ళి దానికి కాల్చాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చివర్లో కొంచెం, మొత్తం కాల్చొద్దు, కొంచెం మంట అంటే మంట అనేది అంటించాలి. ఆ తర్వాత మీరు ఎవరినైతే పిల్లలు ఉంటారు కదా వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ చుట్టూ కూడా తిప్పాలి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, వీధిలో వాళ్ళ దిష్టి అని చెప్పేసి ఆ యొక్క ప్రాబ్లం మీ కడుపు నొప్పా, తలనొప్పా, లేకపోతే ఏదైతే ఉంటుందో అది అక్కడ చెప్పేసి మొత్తము మూడు సార్లు రౌండ్గా తిప్పాలి. ఆ తర్వాత వెనక్కి ముందుకు తిప్పాలి. ఆ యొక్క గిన్నెలో వేసేయాలన్నమాట. ఆ కాలుతున్న క్లాత్ ఉంటుంది కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న చూడండి చాలా క్లియర్గా. దానిని గిన్నెలో వేసి మనము ఆ యొక్క బేసన్లో ఉల్టాగా పెట్టాల. వీడియోలో అదే చాలా క్లియర్గా చూపిస్తున్నా చూడండి. బోర్లా అనేది వేయాలన్నమాట. వెంటనే మంట అనేది ఆరిపోకూడదు. ఆ కాలుతూ ఉన్నప్పుడే మనము ఆ యొక్క బేసన్లో గిన్నె అనేది బోర్లిచ్చాలి. ఆ బోర్లిచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క వాటర్ అనేది లోపలికి వెళ్తుంది. దిష్టి కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా వాటర్ అనేది ఆ గిన్నె అనేది పీల్చేసుకుంటుంది. దిష్టి లేకపోతే అవి అక్కడే ఉంటాయి నీళ్ళు. ఇక్కడ నేను బొమ్మ పెట్టి చూపించాను కదా, ఆ వాటర్ అనేది ఎక్కడికి వెళ్ళలేరు, గమనించండి. అదే దిష్టి ఉన్నట్టయితే ఖచ్చితంగా ఆ బౌల్లోకి అవి పీల్చుకుంటాయి అన్నమాట దిష్టి ఉన్నట్టయితే. ఇక్కడ దిష్టి లేరు, ఏమి లేరు. నార్మల్గా మీకు వీడియో తీసే పద్ధతి చూపిస్తున్నాను కాబట్టి వాటర్ అనేది అలాగే ఉన్నాయి. దిష్టి తగ్గి అంటే జ్వరము తగ్గి కానీ తలనొప్పి కానీ తగ్గితే ఈ వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే మనం ఫ్రీ అవుతామో అప్పుడు వాటర్ అనేది బయటకు వస్తుంది. అప్పుడు దిష్టి మొత్తం పోతుందన్నమాట. ఇదండి ఈరోజు ఈ వీడియో. దిష్టి తగ్గిన తర్వాత వాటర్ బయటకు వస్తాయి. ఆ తర్వాత మీరు ఆ నీళ్ళు అనేది బయట ఎవరు తొక్కని ప్రదేశంలో పడేస్తే సరిపోతుంది. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. వీడియో అనేది ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. అలా చేస్తేనే వీడియో అనేది ముందుకు వెళ్తుంది, పది మందికి యూజ్ అవుతుంది. ధన్యవాదాలు.